నమస్తే, welcome to Pallavi TV. JNAFAU కాలేజీలోని ప్రముఖ కార్టూనిస్ట్ Artist Mohan గారి పుట్టినరోజు సందర్భంగా ఆర్ట్ గ్యాలరీలోని ఒక ఎగ్జిబిషన్ పెట్టారు. 50 మంది నుంచి 200 మంది దాకా వాళ్ళ రియలిస్టిక్ పెయింటింగ్స్తో, ఫోటోగ్రఫీస్తోని ఒక ఎగ్జిబిషన్ పెట్టారు. ఒకసారి లోపలికి వెళ్దాం రండి.
మోహన్ గారు అంటే బాగా క్లోజే నాకు. నా కార్టూన్లు చాలా ఇష్టపడేవాడు కూడా ఆయన. కానీ ఎప్పుడు కనిపించినా జోక్ వేసేవాడు, ఏం లేపాక్షి నువ్వు ఇంకా మానేవా కార్టూన్లు అనేవాడు అనమాట. అంటే మళ్ళీ మానేస్తాను సార్, టైం వచ్చినట్టు మానేస్తాను అనేవాడిని. మళ్ళీ ఎక్కడ కనిపించినప్పుడు నువ్వు ఎప్పుడు మాట మీద నిలబడవా అనేవాడు అనమాట. అట్లా ఉండేది.
ఇప్పుడు ఈ 4 రోజులు జరిగే ఈ ప్రోగ్రామ్కి ఎంతమంది ఆర్టిస్టులు జాయిన్ అవ్వబోతున్నారు?
ఇప్పుడు సుమారుగా 200 మంది దాకా వచ్చారు కదండి. కానీ ఇది 4 రోజులు జరుగుతుంది కదా, కొంచెం తక్కువ మంది వస్తారు. ఈ రోజు ఎక్కువ మంది వచ్చారు, అందరూ వస్తారు కదా అని చెప్పి. చీఫ్ గెస్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు రావాల్సి ఉండే, ఎందుకంటే వాళ్ళందరూ కలిసి సబ్ ఎడిటర్లుగా పనిచేశారు. కానీ ఆయన బహుశా పొలిటికల్గా బిజీగా ఉండి రాలేదనుకుంటాను. ఆయన ఇల్లు ఎప్పుడు ఇలా ఉండేది, ఎంత హడావుడిగా ఉండేది అనమాట. ఆయన అందరూ ఎక్కువ మంది, ఇప్పుడు ఏ ఆర్టిస్ట్కైనా కానీ ఇంతమంది శిష్యులు ఉండరు. ఆయన చాలామంది శిష్యులను తయారు చేశాడు. సుమారు ఒక 20-30 మంది బాగా షైన్ అయ్యారు ఆయన బొమ్మల వల్ల. కొంతమంది కరెక్ట్గా ఆయన లైన్ పట్టుకున్నారు, కొంతమంది పట్టుకోలేకపోయారు. కానీ చాలామంది శిష్యులు అయితే తయారయ్యారు.
ఈ ఆర్టిస్టుల కోసం ప్రత్యేకంగా ఓ పండుగలా ఉంది. మోహన్ అంటే ఆయన మామూలు కళాకారుడు కాదు. చూస్తున్నారుగా ఇక్కడ ఒక సమ్మోహనం ఉంది, సమ్మోహం ఉంది. ఎందుకంటే అతని కళ అంటే అతని స్ట్రోక్స్ ఉండని, అతని స్ట్రోక్స్తో ఏర్పడిన ఎనీ కార్టూన్ ఉండని, పొలిటికల్ కార్టూన్ కాకుండా మామూలుగా కవర్ డిజైన్ ఉండని, ఎంత బ్యూటిఫుల్ ఉండేటి అంటే ఆయన చేసిన సింప్లిసిటీలో చాలామంది అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేసారు కానీ అర్థం చేసుకోవడానికి ట్రై చేయలేదు. కానీ ఆయన మొత్తం ఆర్ట్ని అర్థం చేసుకున్నాడు. ఎంతోమంది రకాల ఆర్టిస్టులు ఉన్నా కూడా అతను అంటూ లేదా ప్రత్యేకత ఉండాలి అంటే తన స్టైల్ క్రియేట్ చేసుకున్నాడు. అలా మన బాపు గారు ఎలా ఉన్నారో ఆయన కూడా. కాబట్టి లేదా ఇక్కడ మోహన్ గారిని లేదా ఆ స్ట్రోక్ని లేదా చాలామంది అభిమానించారు. ఆ అభిమానమే ఇవాళ మొత్తం వాళ్ళ గుండెల్లోంచి బయటకు వచ్చింది. అది చిత్ర రూపంలో మనకు గోడల మీద కనబడుతుంది. ఆయన కేవలం లేదా ఆయన ఇన్స్పిరేషన్, ఆ ఇన్స్పిరేషను ఆయనను ఓన్లీ అతన్ని చూపించారు. యాక్చువల్గా అతన్ని ఏదైతే కళ చూపించిండో అవి కూడా చాలా మటుకు చేస్తున్నారు. కానీ ఇవాళ ఆయన గురించి గుర్తు చేసుకోవాలి కాబట్టి రకరకాల పోస్టర్స్ ఆయన మీదనే వేసి ఇక్కడ ప్రదర్శించారు. ఈ అభిమానం సంపాదించుకోవడం అనేది అంత మామూలు విషయం కాదు. కళాకారులన్నే అతను ఆకర్షించిన కళాకారుడు ఆయన.
సో ఇలాంటి పండుగ చేసుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సార్తోని యాక్చువల్గా సార్తోని అనుబంధం అనేది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నాకు ఇంకా ఆయన కలిసి ఒక జన్మభూమి అనేది ఆ కార్యక్రమం మీద ఒక పుస్తకం ప్రింట్ అయింది. ఆ పుస్తకం ప్రింటింగ్ కోసము యాక్చువల్ దాంట్లో ఇలస్ట్రేషన్స్ అవసరం ఉన్నప్పుడు గవర్నమెంట్ ఇద్దరిని రికగ్నైజ్ చేసింది, నన్ను ఇంకా మోహన్ గారిని. సో మోహన్ గారు చేసింది చాలా సింప్లిఫైడ్ వర్క్స్ అవన్నీ. నేను కొంచెం రియలిజంలో వర్క్ చేసేవాడిని. అయితే నాకు అప్పుడు అర్థమైంది, నేను ఎంత సహజంగా వేసినా ఒక ప్రత్యేకత అనే ఉన్న వాళ్ళని చాలా గుర్తిస్తారనేది మోహన్ గారిని చూసినాకనే నాకు అర్థమైంది. సో ఇలాంటి అనుబంధం నాకు అక్కడ ఆయనను కలిసినాకనే ఏర్పడ్డది. ఇంకోటి నాకు కూడా చాలా అభిమానమైన ఆర్టిస్ట్ ఆయన.
నా పేరు ఆకాంక్ష, నేను హైదరాబాద్ నుండి. ఇక్కడ ఆర్ట్ ఎగ్జిబిషన్ జనరల్గా హైదరాబాద్లో ఎక్కడ జరిగినా నేను అటెండ్ అవుతుంటా, మిస్ అవ్వకుండా. నేను కూడా ఇప్పుడు బడ్డింగ్ ఆర్టిస్ట్, నేను రియలిజం చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చి ఒక ఆర్టిస్ట్కి ఇంత పెద్ద contribution is a very big thing. అది చూసి అంటే ఏదో ఒక రోజు నేను కూడా అలా చేయాలి అన్న ఇన్స్పిరేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీడియమ్స్ మీద చేస్తున్నారు. క్యారికేచర్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ మోహన్ అనే ఆర్టిస్ట్గా ఆయన కూడా క్యారికేచర్ ఆర్టిస్ట్ అండ్ చాలా పొలిటికల్ ఆర్ట్ అంతా వేశారు. నేను కూడా ఆర్ట్ స్టార్ట్ చేయడానికి నా రీజన్ అదే, ఎందుకంటే చాలా సోషల్ జస్టిస్ కాజెస్ ఉన్నాయి.
మోహన్ సార్ గురించి ఏమైనా?
అది ఒక సాడ్ పార్ట్. ఎప్పుడైనా ఆర్టిస్ట్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ టైంలో ఫేమస్ అవ్వరు, వాళ్ళు పోయాక ఫేమస్ అవుతారు. అది ఒక సాడ్ పార్ట్ ఆర్ట్లో. కానీ నేను ఆయన గురించి ఈరోజే తెలుసుకున్నాను, విన్నాను. చాలా ఇన్స్పైరింగ్ పర్సన్. అండ్ ఆయన పొలిటికల్లీ జర్నలిస్ట్, అదంతా కమ్యూనిజం, ఇదంతా నాకు రిలేటెడ్ కాజెస్. సో నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండింది.
మోహన్ అనే ఒక ప్రపంచ మేధావి, కింది అట్టడుగు అస్తిత్వ జాతుల కోసం పనిచేసిన వ్యక్తి. ఆయన ఎన్నడూ హయ్యర్ ఒక ఉన్నత స్థానాన్ని ఆయన కోరుకునే వ్యక్తి కాదు. మాలాంటి కవులు, రచయితలను, తన అనుభవాల నుంచి వచ్చిన రచయితలను చాలా గౌరవించే గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి కోసం మేము నల్గొండ నుంచి రావడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే రచయితలను ఎక్కువగా ప్రోత్సహించి ఎప్పుడూ మీరు రాస్తూ ఉండాలని తాను నిరంతరం కోరుకునే గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి నివాళిగా మేము నల్గొండ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. నేను రచయితను, వేముల ఎల్లయ్య నా పేరు. కక్క, నవల, ములికి ఇట్లా తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు ఆయన సమాఖ్య అంటుండేది, మేము వేరు తెలంగాణ అని. ఇట్లా గొడవ చేసినా కూడా ఆ రాయటాన్ని ఆపొద్దని కోరుకునే గొప్ప వ్యక్తి.
Artist Mohan అంటే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ముఖ్యంగా ప్రతి కళాకారుడికి, ప్రతి జర్నలిస్టుకి, ప్రతి కార్టూనిస్ట్కి మోహన్ సొంత ఇంటి మనిషి లాంటి వాడు. మోహన్ జర్నలిస్టుగా, పొలిటికల్ కార్టూనిస్టుగా, ఇలస్ట్రేటర్గా, తొలి తెలుగు యానిమేటర్గా చాలా పాపులరు. 45 ఏళ్ల పాటు మోహన్ నాన్ స్టాప్గా బొమ్మలు వేశాడు. కొన్ని వంద వేల పుస్తకాలకి కవర్ పేజీలు వేశాడు. ఫస్ట్ యానిమేషన్ని తనే చేసి తను వేసిన బొమ్మలన్నీ తెర మీద కదిలేలాగా చేసుకోగలిగాడు. సాక్షి దినపత్రిక ఛానల్ ప్రారంభించినప్పుడు ఆ ఛానల్కి 20 మంది టీంతో మోహన్ వెళ్ళి యానిమేషన్ డైరెక్టర్గా 2.5 సంవత్సరాలు పనిచేశాడు. చాలా అందమైన యానిమేషన్ షార్ట్ ఫిల్మ్స్ మోహన్ తన టీంతో తీశాడు. అవన్నీ మా దగ్గర భద్రంగా ఉన్నాయి. అలా కాకుండా మోహన్ ఒక రోల్ మోడల్గా ఎందుకున్నాడు, ఎందుకు ఇంతమంది మోహన్ని అభిమానిస్తారు, గౌరవిస్తారు, ప్రేమిస్తారు అంటే, మోహన్ ఎవరితోనన్నా చాలా ఈజీగా ఉండటం, చాలా ప్రేమగా ఉండటం, చదువుకోమని చెప్పటం, తను గురువులా కాకుండా ఒక స్నేహితుడుగానే ఉండేవాడు. ఒక 2 తరాలని మోహన్ ఇన్ఫ్లుయెన్స్ చేసినంతగా మరొకరు ఎవరూ చేయలేదు. బాపు గారి తర్వాత అంత ప్రతిష్టని, అంత గౌరవాన్ని పొందినవాడు మోహన్. ముఖ్యంగా ఎక్కువ మందికి ఆర్టిస్ట్గానే తెలుసు మోహను, కానీ చాలా గొప్ప వాక్యం రాయగల రచయిత తను, చాలా మంచి జర్నలిస్టు. ప్రపంచ రాజకీయాల మీద, సాహిత్యం మీద, కవిత్వం మీద లోతైన అవగాహన ఉన్నవాడు. మా అన్నయ్య మోహన్ అని చెప్పుకోవడం నాకు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది.
నా పేరు అన్వర్ అండి. నేను సాక్షి పేపర్లో పనిచేస్తాను. మోహన్ గారు అంటే నాకు ఎంత ఇష్టం అంటే, నేను మా అబ్బాయికి మోహన్ అని పేరు పెట్టుకున్నాను. సో ఆ ఒక్క మాటలో మీరు మోహన్ అంటే ఏంటి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ప్లస్ ఈ షో గురించి దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఉన్న బొమ్మలు ఉన్నాయి కదా, ఈ చాలా బొమ్మలు మా కళ్ళ ముందు ఆయన వేసిన బొమ్మలు. ఒక తెల్ల పేపర్ మీద నుంచి ఒక పెన్సిల్ గీత వచ్చి అది ఇంకింగ్లా మారి, కొన్ని బొమ్మలు అయితే నేను మా ఫ్రెండ్స్ వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు గీసిన గీతలు గుర్తుపట్టాను. కొన్ని బొమ్మలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్న చాలా మందికి కూడా గ్రూది వ్యాండరర్ అనే పేరు కానీ, సెర్జియో ఆర్గాన్స్ అనే పేరు కానీ, మార్క్ ఎవానీర్ అనే పేరు కానీ, లేకపోతే విక్టర్ ఆంబ్రోస్ అనే పేర్లు ఎవరికి తెలియదు. ఈ ఇక్కడున్న బొమ్మల్లో చాలా బొమ్మలు మోహన్ గారు ఆ బొమ్మల్ని పక్కన పెట్టుకొని ఒక చిన్న పిల్లవాడు ఈ కొత్తగా నేర్చుకోవడం ఎట్లా మొదలు పెట్టేవాడో అట్లా అవన్నీ ఆయన ప్రాక్టీస్ చేశాడు. ఈ డ్రాయింగ్ వచ్చేసి ఇది సెర్జియో ఆర్గాన్స్ డ్రాయింగ్. ఇది ఆయన బొమ్మ ఆయన ప్రాక్టీస్ చేశాడు. సో ఆ జ్ఞాపకాలన్నీ కూడా అవి ఒకసారి కళ్ళ ముందు మళ్ళీ మళ్ళీ కనపడుతున్నాయి అన్నమాట. ఆయన ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఆర్టిస్ట్ అయినప్పటికీ కూడా ఈయనకంటే గొప్ప ఆర్టిస్ట్ అనిపించిన వాళ్ళను ఆయన ప్రాక్టీస్ చేసేవారు. అంటే దాని ద్వారా ఆయన కళను, ఆయన ఆర్ట్ను షార్పెన్ చేసుకునేవాడు. నేర్చుకోవడం అంటారండి దాన్ని. ఈరోజు మనకు పేరు వచ్చేసింది కదా, లేకపోతే మనకు నెల కింద డబ్బులు వస్తున్నాయి కదా, ఇక నేర్చుకోవాల్సిన అవసరం లేదని ఉండదన్నమాట. నేను నా చిన్నప్పటి నుంచి కూడా, ఎప్పుడు నా నిక్కర్ల టైం నుంచి కూడా మా న్యూస్ పేపర్ ఉదయం పేపర్ వచ్చేది. ఉదయం పేపర్లో ఒక సైడు వెంకటపతిరాజు స్పిన్నర్, ఒక సైడ్ వెంకటపతిరాజు పాఠాలు వస్తే ఇంకో సైడ్ మోహన్ గారి ఆర్టికల్ వచ్చేది. నేను ఒక పక్క నేను వెంకటపతిరాజు స్పిన్నింగ్ని నేను ప్రాక్టీస్ చేస్తూ ఈయన బొమ్మల్ని ప్రేమించేవాడిని. అట్లా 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 ఆయన మాకు హీరో అండి. నేను ఆయన ఫ్యాన్.
నా ఊరు నల్గొండ. నాకు ఇష్టమైన ఊరిని కూడా వదిలిపెట్టి వచ్చిందంటే మోహన్ సార్ కోసం వచ్చిన. 91లో నేను సార్ని కలిసిన మొట్టమొదటిసారి, ఫస్ట్ టైము. అంటే ఆయన మా నల్గొండ జిల్లాలో ఎక్కువ పోస్టర్స్ ఎక్కువ అయినా కమ్యూనిస్ట్ పార్టీలకి వాటి వీటికి వేసి పోస్టర్ల మీద బొమ్మలు చూసి ఎక్కువ ఇన్స్పైర్ అయినా నేను. వాటర్ జగ్గులో వాటర్ తీసుకుపోయి తడుపుకొని అవన్నీ తీసుకొచ్చి నేను కలెక్షన్ చేసుకొని తర్వాత ఈయన కలవాలనే ఉద్దేశంతో 92లో నేను ఫస్ట్ టైం కలిసిన. ఆయన వ్యక్తిత్వం కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఆయన రైటింగు, ఆయన డ్రాయింగ్ అన్నీ చాలా ఇన్స్పిరేషన్గా ఉండేది. ఎనీ సబ్జెక్ట్ మీద అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, రాయగలుగుతాడు. ఏమంటారు, ఎన్సైక్లోపీడియా లాంటి వ్యక్తి అన్నమాట. అట్ the same time ఈయన ఏం చేసిండంటే కార్టూన్ కబుర్లు అనే ఒక శీర్షికతోని ఉదయం వీక్లీలో వ్యాసాలు రాస్తుండేది. అవి ఒక ఫైన్ ఆర్ట్స్ కాలేజీ కోర్సులు ఎంత గొప్పగా ఉండేదో అంత గొప్పగా అయిన పెద్ద పెద్ద ఆర్టిస్టుల గురించి రాస్తుండేది. అవి మేము చదువుకొని ఆల్రెడీ ఒక ఫైన్ ఆర్ట్స్ కోర్సు చేసిన విద్యార్థిలాగానే మేము కూడా ఆ జ్ఞానంతో పనిచేసి మేము కొన్ని బొమ్మలు వేసుకొని తెచ్చినాం. ఎంత కోర్సు ఇస్తాడో ఆయన చదవని విద్యార్థులకు కూడా తన వ్యాసాల వల్ల అంతే కంట్రిబ్యూషన్ చేసిండు. చివరికి ఆయన ఎగ్జిబిషన్ కూడా ఒక ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో జరగటము, గంగాధర్ గారు అన్న మాకు ఈ కాలేజీలో ఈ గ్యాలరీ ఇయ్యటము, ఇవన్నీ ఆదరించుకొని జరిగింది. కానీ ఒక గొప్ప కలయిక అన్నీ జరిగింది. మాకు ఒకటి ఏంటంటే ఆయన ఒరిజినల్ ఎగ్జిబిషన్ చేయాలి, ఒరిజినల్సే, ప్రింట్లు పెట్టొద్దు. ఆయన అంటే కొత్తగా కాలేజీ పిల్లలు ఆయన వేసిన ఆ సౌందర్యము, ఆ డ్రాయింగ్ యొక్క స్ట్రోక్, ఆ పవరు వీళ్ళు తెలుసుకోవాలంటే ఒరిజినలే పెట్టాలనే ఉద్దేశంతో ఒరిజినల్స్ పెట్టినాం. ఆర్టిస్టులు కూడా ఒరిజినల్స్ ఉన్నాయి, అవి కూడా ఫ్రేముల్లో పెట్టాలి, అవి కూడా ఒరిజినల్సే ఉన్నది.
ప్రస్తుతం నేను స్కల్ప్టర్గా వర్క్ చేస్తున్నాను. అయితే నేను 91లోనే ఫైన్ ఆర్ట్స్లో జాయిన్ అయినప్పుడు మోహన్ సార్ దగ్గరికి రావడము, కాలేజీలో మాకు ఇంగ్లీష్ మీడియంలో ఉన్న కారణంగా మాకు తెలియని చాలా విషయాలు మోహన్ సార్ దగ్గరే ఫైన్ ఆర్ట్స్లో ఉన్న విషయాలను తెలుసుకోవడం ఇవన్నీ జరిగింది. ఒక 30 ఏళ్ళ నుంచి మోహన్ సార్ దగ్గర రెగ్యులర్గా కలుస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు ఈ టైంలో ఆర్టిస్టులకి ఆయన అవసరం ఎంతో ఉంది. ఫైన్ ఆర్ట్స్లో ఇప్పుడున్న కోర్సుల్లో వీళ్ళు చేస్తున్న ఆర్ట్కి మోహన్ గారు ఆర్ట్ని అర్థం చేసుకునే విధానంలో ఆయన చెప్పిన విధానాలు చాలా వేరే ఉండేవండి. కానీ ఆయన ఈ సమయంలో లేకపోవడం, ఆయన్ని గుర్తు తెచ్చుకుంటూ ఈ మా పూర్వ విద్యార్థులు, ఆయన దగ్గర ఉన్న ఆయనతోటి ట్రావెల్ చేసిన ఆర్టిస్టులు అందరూ కలిపి ఈ రోజున ఎగ్జిబిషన్ చేయడం జరిగిందండి. ఎవరైనా ఆయన ఆఫీస్ బాయ్ నుంచి ఎంత పెద్ద ఎడిటర్ వచ్చినా కూడా ఆయన ఒకటేలాగా ట్రీట్ చేసేవాడు. అసలు ఎటువంటి తేడా ఉండేది కాదు. ఆయనకి హ్యుమానిటీ బేస్డ్ ఆయన.
మోహన్ నిజంగా చెప్పాలంటే ఆయన ఒక స్కూల్ ఆఫ్ మోహన్ అని అనడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ తన వర్క్తో పాటు నలుగురికి తనకున్నటువంటి టాలెంట్ని చెప్పాలనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడు కూడా ఒక పెద్ద చాలా యంగ్స్టర్స్ని కళాకారులుగా మలచడానికి, ప్రోత్సహించడానికి చాలా కృషి చేసిండు. ఒక రకంగా స్కూల్ లేనటువంటి టీచర్, సో ఆర్టిస్టులకు చాలామందికి ఒక టీచర్ లాగా, అంటే ఆయన టీచర్ అనేవాడు ఓన్లీ పాఠాలు చెప్పడం కాదు, విద్యార్థికి ఒక స్ఫూర్తిని, ఆదర్శాన్ని ఇవ్వడం అది ఇంపార్టెంట్. సో ఆయన చేసే పనిని చూసే చాలామంది నేర్చుకోవడం జరిగింది. సో ఆ రకంగా ఆయనకి ఏకలవ్య శిష్యులు చాలామంది ఉన్నారు. అంటే నాకు కొంచెం సీనియరు అండ్ నేను జర్మనీలో ఉండేవాడిని, నాకు మంచి మిత్రుడు. సో కాబట్టి నేను ఎప్పుడు వచ్చినా కంపల్సరీగా మాది ఒక టీం లాగా ఉండేది. సో నేను చేసే ప్రతి యాక్టివిటీని ఒక బ్రదర్ లాగా ఎంకరేజ్ చేసేవాడు. సో ఆ రకంగా నాకు మంచి చాలా గొప్ప అనుబంధం ఉంది వాళ్ళ ప్రకాష్తో కానీ మోహన్తో కానీ. అంటే ఇప్పుడు ఇక్కడ ఆర్టిస్ట్కి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్స్పిరేషన్. సో అది మామూలుగా వేరే సబ్జెక్టులు అయితే మనం బట్టి వాటి నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కళ ఒకరు చెప్తే వచ్చేది కాదు, స్వయంగా ఉండాలి, దాన్ని ఫైన్ ట్యూన్ చేసుకోవాలి. సో నేర్చుకోవాలనే తపన, తృష్ణ ఉండాలి. సో ఏ ఆర్టిస్ట్ అయితే సీరియస్గా వర్క్ చేస్తారో ఆ యంగ్స్టర్స్ దాన్ని చూసి అరే మనం కూడా పని చేయాలనేది. సో ప్రాక్టీస్, ఆల్వేస్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అన్నట్టు. సో ఆ పర్ఫెక్షన్ అనేది రావడానికి ఒక స్ఫూర్తి మోహన్. సో ఆ రకంగా చాలామందికి ఇన్స్పైరింగ్ ఉన్నాడు. నిజంగా ఈ సమాజానికి అలాంటి ఆదర్శవంతమైనటువంటి క్యారెక్టర్ చాలా అవసరం. సో కాబట్టి ఆయన బర్త్డే ప్రతి సంవత్సరం కూడా, ఇంతకుముందు స్పీచ్లో చెప్పాను, ఎవ్రీ ఇయర్ కూడా ఆయన బర్త్డే చేయాలి, ఆయనకి ఎప్పుడు ఆదర్శంగా ఉండాలనేది. అంటే యంగ్స్టర్స్కి ఎప్పుడు ఆయనను గుర్తు చేసి, సో ఆయన యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీని ఫ్యూచర్ జనరేషన్ తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను.